ఆలమూరు నిరుపేదల కళ్లల్లో ఆనందం, వారి సమగ్ర అభివృద్ధి లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని అమలాపురం ఎంపీ హరీష్ మాధుర్, ఏపీ బీసీ కోఆపరేషన్ చైర్మన్ రెడ్డి అనంతకుమారి, కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావులు అన్నారు. బుధవారం జొన్నవాడ సెంటర్లో తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు అన్న ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రత పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో వారిరువురు కలిసి పాల్గొన్నారు. ఇంటింటికి వెళ్లి లబ్ధిదారులను ఆప్యాయంగా పలకరించి పింఛన్లను అందజేశారు. ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బండారు మాట్లాడుతూ నూతన సంవత్సరం సందర్భంగా ఒకరోజు ముందే పింఛన్లు పంపిణీ చేయడం జరుగుతుందన్నారు.
మొన్న పార్లమెంట్ సెషన్లోని గడ్కరీ గారిని పిలిస్తే ఆయన ఆయన పీడీతో మాట్లాడి ఫైనల్ విడుదల చేస్తాను.
కొత్తపేట నియోజకవర్గంలో సామాజిక ఆర్థిక భద్రత కోసం పింఛన్లు అందిస్తున్నామని ఆయన అన్నారు.
ఎందుకంటే వీడికి ఇచ్చింది ఐదు ఫ్లైఓవర్లు, రెండేమో కోర్టు కేసులు ఉన్నాయి, మూడు కంప్లీట్ చేయాలి.
మొత్తం నియోజకవర్గానికి సంబంధించి సుమారు పద్దెనిమిది కోట్ల రూపాయలు పంపిణీ జరుగుతుందన్నారు.
అందులో చేసింది మోరంపూడిది కూడా ఇంకా పూర్తిగా చేయాలి.
పింఛన్ల పంపిణీతో పేదల జీవితాలకు ఆర్థిక భద్రత కల్పిస్తున్నామని వ్యాఖ్యానించారు.
ఇది నెక్స్ట్, దీని తర్వాత తను.
ఈ నెల నూతనంగా కొత్తపేట నియోజకవర్గంలో మొత్తం యాభై తొమ్మిది నూతన పింఛన్లను అందించడం జరుగుతుందన్నారు.
సో వాళ్ళు ఏమి చెప్పారంటే మీ పైన విజిలెన్స్ చేస్తున్నాం, కానీ దీన్ని మాత్రం పూర్తి చేయడానికి మేము ఇంకో బాధ్యత తీసుకుంటాం.
ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కానీ ఫస్ట్ బాధ్యత ఈ ప్రాసెస్ రేపో మాపో ఎప్పుడో స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ అయినప్పుడు మొదటిది ఏంటంటే సర్వీస్ రోడ్స్. సర్వీస్ రోడ్లు పూర్తి చేసిన తర్వాత అప్పుడు మెయిన్ ఫ్లైఓవర్ మీదకి వెళ్తాం.
కాదు.
ఒకసారి.
మిత్రపక్ష మిత్రపక్షాలు ఉన్నాయి కదా మరి.
ఒకసారి అండి.
అవునమ్మా, వచ్చేస్తుంది కదా వాళ్ళకి. ఒకటోసారి దాటుకున్నా
ఓకే.
పోలీస్ పెన్షన్ చాలా మంది ఉన్నారు. ఎంతమంది ఉన్నారు? వాళ్ళకి ఏమన్నా మీరు అభయాసం ఇస్తున్నారు కాబట్టి ఇది ఇవ్వట్లేదు అనుకుంటారు. దానికి సంబంధం లేదు కదా. As per as per eligibility అభయాసం ఉన్నా కూడా మరి మా రెగ్యులర్ పెన్షన్ ఇచ్చేయాలి.
అలాగే.
దా బాబీ, దా నువ్వు కూడా.
కొంచెం అనుకున్నాను. Okay sir. Okay sir.
ఎండారు కొద్దిగా అమ్మా, నువ్వు కూడా కొద్దిగా వెనక్కి తల్లి.
ఒకసారి అండి, ఒకసారి.
చూడండి అందరూ.
Okay sir.
Right, మిగతా
ఓకే
నాలుగు వేల రూపాయలు పెన్షన్.
అడుగుతున్నా, సర్వీస్ రోడ్డు అడుగుతున్నాను ముందు. అదే సర్వీస్ రోడే
మొన్న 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 నుంచే మొదలెట్టారు అయ్యింది.
ఎక్స్టెన్షన్ కట్టాలి. అందువల్ల ఇది కొంచెం టైం పడుతుంది. కానీ నాకు తెలిసినంతవరకు ఈ సంవత్సరం వచ్చే కొత్త సంవత్సరం మాత్రం ఖచ్చితంగా మనం ఇది కంప్లీట్ చేస్తాం. ఓకే, మీరు అందరూ.
పట్టుకోండి మేడం గారు.